యూట్యూబ్ ఛానల్ మనం ఇంట్లో శివలింగం ఉన్నప్పుడు ప్రతిరోజు కాసిన నీళ్లు పోసామనుకోండి ఓం నమస్యవాయ మంత్రాలు రావాలనేటటువంటి రూల్ ఏమీ లేదు ఓం నమస్యవాయ ఓం నమస్యవాయ ఓం నమస్యవాయ అనేటటువంటి నామంతో చక్కగా మీరు కాసిన నీళ్లు పోసి ప్రతిరోజు పంచామృతాలు ఉంటే పంచామృతాలతో అభిషేకం చేసి లేదా మామూలు నీళ్ళతో వీపు నీళ్ళతో అభిషేకం చేసి శుభ్రంగా కడిగి గంధం బొట్టు బొట్టు పెట్టి బెల్లం మొక్క ఏదో ఒకటి నైవేద్యం పెట్టి దీపం పెట్టి దూపం చూపించి రోజు పూజ చేసుకోండి ఏ ఇంట్లో శివలింగం చల్లగా ఉంటుందో ఆ ఇల్లు చల్లగా ఉంటుంది మనం అంగుష్ట ప్రమాణం అంటే ఇంత తేవాలని రూలేం లేదమ్మా అంతే ఉండాలేమో అంతకంటే ఎంత చిన్నదైనా పెట్టుకోవచ్చు ఇంత శివలింగం పెట్టుకోవచ్చు ఇంత శివలింగం దగ్గర నుంచి ఇంతవరకు పెట్టుకోవచ్చు దాన్ని మించి పెద్ద శవలంగా పెడితే దానికి మళ్ళీ పూజా విధానం దానికి మహా నైవేద్యం అన్నీ ఉంటాయి అందుకని అంగుష్ట ప్రమాణం అంటే వేలంతా ఉండాలని కాదు వేలు అంతకంటే ఎక్కువ ఉండకూడదు అంతకంటే చిన్నది ఎంతైనా ఉండొచ్చు అనేటటువంటి ఉద్దేశంతో మనం చెప్పడం అనేటటువంటిది జరుగుతుంది అనమాట జయం